ఓం నమో శ్రీ కాళీమాత నమో నమః. కాళాజాదులు ఘర్షణ పుట్టించే ఏకం సంహరణం ఏకం వారణం నరబలి యంత్రం మూలం దండనం యంత్రం ఏకం ధర్మ నక్షత్రం. మీరు శత్రు సమస్యతో ఇబ్బంది పడుతుంటే నాకు ఒకసారి సంప్రదించండి అమ్మా. మీకు ఇంట్లో చికాకు ఉంటే సంప్రదించండి. ఇంట్లో గొడవలు కలహాలు ఉన్నా కూడా ఫోన్ చేయండి. స్త్రీ పురుష వశీకరణము, చెడు ప్రయోగము, చెడు మార్గము, మీ మీద ఏక నక్షత్రము, ఏక మంత్రము, దుష్టగ్రహణము, దుష్ట మూలము, శత్రు పీడలు ఏమైనా మంత్ర ప్రయోగాలు జరిగి ఉంటే నాకు ఫోన్ చేయండి. శత్రువు హతమార్చాలన్నా, శత్రు మూలాలు ఏమైనా సమస్యతో ఇబ్బంది పడుతుంటే ఇంట్లో మీరు నన్ను సంప్రదించండి. మీకు పరిపూర్ణంగా పరిసిద్ధి చేయడం మాత్రం జరుగుతుంది. ఏ దుష్ట కలహాలున్నా నివారణ చేయడం జరుగుతుంది. స్త్రీ పురుష వశీకరణము ఎలాంటికైనా పరిపూర్ణ పరిష్కారం చేయడం నేను మాత్రం చేస్తాను. గృహాన్ని సంప్రదించండి. ఏకం వచనం సంహరణం యాగం. నమో శ్రీ మాత్రే నమో నమః.